హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం శనివారం రోజు వేసే శంకు ముగ్గులని నేర్చుకుందాము. రెండు ముగ్గులు, ఒకటి ఐదు చుక్కల ముగ్గు, ఇంకొకటి ఏడు చుక్కల ముగ్గు. రెండు ముగ్గులు చాలా ఈజీగా ఉంటాయి, సింపుల్గా ఉంటాయి. అందరూ తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.